బాబ్రీ మస్జిద్ తరహాలో మసీద్ నిర్మాణానికి పశ్చిమ బెంగాల్లో శంకుస్థాపన జరిగింది. తృణమూల్ కాంగ్రెస్ బహిష్కృత ఎమ్మెల్యే హుమాయూన్ కబీర్ ఈ మసీద్కు పునరాధికారి వేశారు. సమస్యాత్మక ప్రాంతమైన ముర్షిదాబాద్ జిల్లాలోని బెల్డంగాలో జరిగిన ఈ కార్యక్రమానికి వేల మంది మద్దతుదారులు హాజరయ్యారు. సౌదీ నుంచి ఇద్దరు మతాధికారులు పలువురు మతాధికారులతో కలిసి ఒక వేదికపై లాంఛనంగా రిబ్బన్ కట్ చేశారు. బాబ్రీ తరహా మసీద్ నిర్మించ తలపెట్టిన ప్రాంతం శంకుస్థాపన చేసిన ప్రాంతానికి కిలోమీటర్ దూరంలో ఉంది. మసీద్కు శంకుస్థాపన సమయంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ ఎత్తున పోలీసులు, కేంద్ర బలగాలు మోహరించాయి. బెంగాల్లో బాబ్రీ తరహా మసీద్ నిర్మిస్తానని ప్రకటించిన తర్వాత హుమాయూన్ కబీర్ను ఇటీవల టీఎంసీ సస్పెండ్ చేసింది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మసీద్ను నిర్మించి తీరుతానని చెబుతున్న కబీర్ బాబ్రీ నమూనా మసీద్కు శంకుస్థాపన కూడా చేశారు. తన చర్య రాజ్యాంగ విరుద్ధం కాదన్నారు. మసీద్ ప్రాంగణంలోని ఆసుపత్రి, వైద్య కళాశాల, విశ్వవిద్యాలయం, హోటల్, హెలీప్యాడ్ కూడా నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్ట్ అంచనా వ్యయం మూడు వందల కోట్ల రూపాయలు. అయితే మసీద్ నిర్మాణానికి నిధుల కొరత ఉండబోదన్నారు ఎమ్మెల్యే హుమాయూన్ కబీర్. పేరు వెల్లడించడానికి ఇష్టపడిన ఒక పారిశ్రామికవేత్త ఈ మసీద్ నిర్మాణానికి ఎనభై కోట్ల రూపాయల విరాళం ఇవ్వడానికి అంగీకరించారని తెలిపారు. మరోవైపు శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన ముస్లింలు భారీగా నగదు విరాళాలు ఇచ్చారు. మసీద్ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఇటుకలను తెచ్చారు. ఇటుకలను తలపై మోసుకెళ్లారు.
দেখেন সবাই দশ মিনিটের ভিতরে কত টাকা পড়ে গেছে দেখেন।
দেখতে পাচ্ছেন আপনারা স্টোরি বাংলার লাইভে।